హాయ్ అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో బెల్లం పొంగలండి. పరమాన్నం అంటారు, ప్రసాదం పొంగలి. చూడండి, చక్కగా పరమాన్నం ఈ విధంగా చిటికలో చేసేసుకొని ప్రసాదంగా పెట్టుకోవచ్చండి దేవునికి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది, పాలు విరగవు. చూడండి, ఇలా చక్కగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక కప్పుకైతే రైస్ తీసుకుందాము. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళి ఒక కప్పు రైస్ తీసుకుందాము. ఒక కప్పు పెసరపప్పు అండి, కొంచెం తక్కువగానే పెసరపప్పు తీసుకుందాము. అంతే మోతాదులో పచ్చిశనగపప్పు ఈ విధంగా తీసుకొని వాష్ చేసి పక్కన పెట్టుకుందాము. ఈ విధంగా కుక్కర్లో పెట్టుకొని ఒక కప్పు నిండుగా వాటర్ వేసి పోసుకుందాము. ఒక హాఫ్ లీటర్ వాటర్ పడుతుందండి. కుక్కర్ పెట్టుకొని 4-5 విజిల్ రానిద్దాము. బాగా మెత్తగా కుక్ అవ్వాలి. ఈలోపు ఒక పావు కిలో బెల్లం తీసుకొని ఈ విధంగా క్రష్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఈ విధంగా బెల్లం కరగాలండి. అప్పుడు బెల్లం విరగదు. చూడండి, బాగా మెత్తగా మన రైస్ పప్పు అంతా ఉడికిపోయింది చూడండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని నెయ్యి బాగా వేడెక్కిన తర్వాత డ్రై ఫ్రూట్స్ తీసుకుందామండి. కొద్దిగా ఎండు కొబ్బరి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని, జీడిపప్పు, ద్రాక్ష, బాదం పప్పు ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకుందాము. ఈ విధంగా ఫ్రై అయిన డ్రై ఫ్రూట్స్ని పక్కన ఉంచుకొని బౌల్లో తీసేసుకుందాము. ఇప్పుడు ఏదైతే మనం బెల్లం కొద్దిగా వాటర్ వేసి కరగపెట్టామో అదంతా ఈ విధంగా ఫిల్టర్ చేసుకుందామండి. ఏదైతే మనం ఉడకపెట్టిన రైస్ పప్పు అవన్నీ ఉన్నాయో దాంట్లో వేసేసుకొని కొద్దిగా బాగా అటు ఇటు కలుపుకోవాలండి. ఈ విధంగా బెల్లం అంతా బాగా పొంగల్లో రైస్కి పట్టేలాగా ఈ విధంగా కలిపి పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక పావు లీటర్ వరకు చిక్కటి పాలు వేసుకొని ఒక 2-3 ఇలాచీలు క్రష్ చేసుకుని ఈ విధంగా వేసుకుందాము. పాలు కొద్దిగా మరిగిన తర్వాత మనం ఏదైతే బెల్లం అన్నం పక్కన పెట్టుకున్నామో పరమాన్నం అదంతా దీంట్లో వేసేసుకుందాము. ఈ విధంగా వేసినందువల్ల పాలు ఎక్కడ విరగవండి. చూడండి, చక్కగా ఇదంతా బాగా కలిపేసుకుందాము.
పైనుంచి కొద్దిగా గీ వేసుకొని మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకుందాము. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకొని అలాగే పక్కన ఉంచుకుందాము. చూడండి, ఎంతో టేస్టీ పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. ప్రసాదంలోకి చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. ముందుగా ఏ ఫెస్టివల్ వచ్చినా మన తెలుగువారు సంప్రదాయంగా వచ్చేది పొంగలండి, పరమాన్నం. ముందుగా అయితే మనం ప్రసాదంగా ఇదే చేసుకుంటాము. ఎంతో చక్కగా ఈజీగా చేసేసుకోవచ్చండి ఈ విధంగా పరమాన్నం. మేము బెల్లపన్నం అంటాము. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channels. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలండి. ఈ విధంగా దేవునికి ప్రసాదం చేసి పెట్టేసుకోవచ్చు.